Friends, welcome to RV sheeps and goats market, Pebbair. మరి ఇక్కడ ఉన్నటువంటి మంద మరి జత ఏం రేట్ అనేది తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. జత 24,500 అయితే చెప్తున్నారు. ఎంతనా జత? ఆయనే వాళ్ళ?
22.
22? ఫ్రెండ్స్, మరి 22,000 అయితే చెప్తున్నారు జత వచ్చేసి.
22 కడితే వాళ్ళు 23 చెప్తారు.
ఆ?
22 కడితే వాళ్ళు 23 చెప్తున్నారు అంతే.
ఎంతకు? 23కా? జత 22,000 అయితే ఫైనల్ అయింది. ఈ జత వచ్చేసి 22,000కు ఏ రకంగా తీసుకోవాలంట గొర్రెలు. పొట్టేలు కాకుండా గొర్రెలు వచ్చేసి జత 22,000, అంటే ఒక్కొక్క గొర్రె వచ్చేసి 11,000 అయితే తీసుకోవడం జరిగింది రైతులు.